లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభో బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు. తిథి అమావాస్య పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. నక్షత్రం అనురాధ రాత్రి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. varjam ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు. మరల రాత్రి ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు. ఈరోజు అమావాస్య పదకొండు గంటల చిల్లర వరకు ఉంది. నిన్నటి రోజున పితృదేవతారాధనకు, పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడానికి అమావాస్యగా వాడినప్పటికీ తర్పణములతో పాటుగా భోజనం పెట్టడం మొదలైనటువంటి కార్యక్రమాలు నిన్న ఆచరించినా ఈరోజు ఉదయానికి అమావాస్య ఉంది కాబట్టి పర్వదినంగా సముద్ర స్నానం చేయటానికి ఈ రోజునే ఉపయోగించుకోవాలి. అదేవిధంగా అమావాస్య ప్రయుక్తమైనటువంటి కొన్ని కార్యక్రమాలను ఈరోజు చేస్తామన్నమాట. ఈ రోజుతో కార్తీక మాసం పూర్తయిపోతుంది. కార్తీక స్నానాన్ని కూడా ఉదయకాలం అంటే సూర్యోదయానికి ముందు ఈరోజు పూర్తి చేస్తాం. నేటి ఆణిముత్యం: క్రోధాన్ని ఎదుర్కోగల ఒకే ఒక ఆయుధం చిరునవ్వు.